అండి అందరికీ. ఎండాకాలం వస్తుంది కదా, అందరు వడియాలు పెట్టుకుంటున్నారు కదా, మేము కూడా వడియాలు పెట్టుకుంటున్నాం. ఫస్ట్ అన్నం వండుకోవాలి. అన్నం మనం వండుకునే దానికన్నా కొంచెం మెత్తగా వండుకోవాలి, అప్పుడైతేనే వడియాలు ఈజీగా పెట్టుకోవస్తుందండి. ఇవి సన్న బియ్యం, కానీ రేషన్ బియ్యం అయితే ఇంకా టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఈ అన్నం ఒక ప్లేట్లోకి తీసుకొని మనం కొంచెం చేతులతోటే కొంచెం మెత్తగా పిండి విసికినట్టు విసకాలండి, మెత్తగా చేసుకోవాలి. ఇది ఎండ ఎండాకాలం కదా, మంచిగా వస్తాయి వడియాలు కూడా. చేత్తోటే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటా మెత్తగా చేసుకోవాలి అన్నంని. కొంచెం కొంచెం వాటర్ కూడా చల్లుకోవచ్చు, ఎందుకంటే చేతి కాలుతుంది కదా, వేడిగా ఉంది అన్నం. ఈ మెత్త విసుక్కున్న అన్నాన్ని మనం మురుకుల పీట ఉంటుంది కదా, మురుకుల పీటలో పెట్టుకోవాలండి. కొంచెం కొంచెం సేమ్ మనం మురుకులు ఒత్తుకుంటాం కదా, సేమ్ అట్లనే ఒత్తుకోవాలి ఇవి కూడా బియ్యంని. ఇది మనం టైట్ చేసేసుకొని మన ఇష్టం వచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. నేనైతే అన్నిట్ల పొడవులోనే ఒత్తేసుకుంటున్నాను అండి మురుకులాగా. రౌండ్ కూడా ఒత్తుకోవచ్చు, మనం మురుకులు ఒత్తుకుంటాం కదా చెగుల పండుగ అట్లా. ఇది లాస్ట్ అండి, అంటే ఆల్రెడీ ఒత్తేసిన, మీకు చూపించడం కోసం చూపిస్తున్నా. ఇప్పుడు ఒత్తుకున్నట్టే సేమ్ అంతా సేమ్ అట్లనే ఒత్తేసుకోవాలి, కొంచెం కొంచెం విసుక్కుంటా.
నేను అన్ని పొడవులనే ఒత్తేసుకున్నా, మీకు కావాలంటే రౌండ్ కూడా ఒత్తుకోవచ్చు. చూడండి, మొత్తం ఒత్తేసుకున్నాం. దీన్ని ఎండలో మనం ఒక టూ డేస్ అట్లా ఉంచేసుకోవాలి. నేను వన్ డేనే ఉంచుకున్నాను. మొత్తం బాగా ఎండ కొడితే ఒక్క రోజులోనే ఎండిపోతాయి. మొత్తం ఎండిన తర్వాత రివర్స్లో వేసేసుకొని ఇంకో రోజు ఎండబెట్టేసుకుంటే అయిపోతాయి. ఇలా గట్టిగా ఉంటాయి. ఈ గట్టిగా అయిన దాన్ని మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, అంతే. వడియాలు అన్నంలో పప్పులో చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.